ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, తక్షణమే ఈ దివ్యశక్తిని తాకు, నీకు కావలసింది నీకు దక్కుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఒక దివ్య శక్తిని అయితే చూపిస్తూ ఉన్నారు. ఈ దివ్య శక్తిని మీరు తాకడం ద్వారా మీ కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని అంటూ ఉన్నారు బాబాగారు. మరి ఏది ఏమైనా సరే మనం దేనిని తాకినా ఎవరిని నమ్మినా చివరికి మన కోరికలు నెరవేర్చేది మాత్రం బాబాగారే. తన బిడ్డల కోరికలు నెరవేర్చి వారు అనుకున్నటువంటి లక్ష్యాలు వారు సాధించే విధంగా, వారు 10 మందిలో గౌరవంగా నిలబడే విధంగా నిలబెట్టి వారి ఆనందాన్ని చూసి బాబాగారు కూడా సంతోషపడతారండి. బాబాగారు మనల్ని ఒక పని చేయమన్నారు అంటే దాంట్లో ఎంతో పరమార్థం ఉంటుందండి. ఏదో ఒక అర్థం లేకపోతే బాబాగారు ఏ మాట కూడా తన బిడ్డలకు చెప్పరు. బాబాగారు ఏం చెప్పినా సరే దాంట్లో ఒక అర్థం పరమార్థం తప్పకుండా ఉంటుంది. అది ఎవరైతే తన బాబాగారి మాటలను విని ఆ విధంగా నడుచుకుంటారో వారికి మాత్రమే అర్థమవుతుంది. వారి కోరికలు నెరవేరిన రోజు, లేదంటే వారు అనుకున్నది జరిగిన రోజు, ఆ రోజు తెలుస్తుంది బాబాగారు నన్ను ఆ రోజు ఆ పని ఎందుకు చేయమన్నారు, ఆ మాటలు నాకు ఎందుకు చెప్పారో ఆ రోజు అర్థం కాలేదు, ఈ రోజు నాకు తెలిసింది. బాబాగారి మాటలలో ఆయన దారిలో నేను నడిచాను కాబట్టి, ఆ మాటలు నేను విన్నాను కాబట్టి నాకు ఒక అవకాశం దక్కింది. ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని నేను ఈరోజు ఈ స్థితిలో ఉండటానికి సాక్షాత్తు ఆ తండ్రి నాకు అండగా నిలబడ్డారని ఆ రోజు మనకు తెలుస్తుందండి. అంటే బాబాగారు ప్రతిరోజు ఒక సందేశాన్ని తన బిడ్డలకు చెబుతూనే ఉంటారు. ప్రతిరోజు కూడా ఒక మంచి వార్తను తన బిడ్డలకు అందిస్తూనే ఉంటారు. ప్రతి సందేశంలో, ప్రతి మాటలో కూడా మన ఎన్నో కష్టాలకు దాంట్లో పరిష్కార మార్గాలు ఉంటాయండి. దానిని గుర్తించి వెతికి ముందుకు వెళ్ళిన వారు తప్పకుండా జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకుంటారు. ఆ విధమైనటువంటి సందేశాలలో ఒకటిగా ఈరోజు బాబాగారి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో మనకు చెప్పినట్లుగా బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు, తల్లి తక్షణమే దివ్య శక్తిని తాకమ్మా, ఇది కేవలం నీ కోసమే తీసుకొచ్చాను బిడ్డ, నీకు ఏది కావాలో అది తప్పకుండా నెరవేరుతుందని బాబాగారు చెప్తూ ఉన్నారు కదా అండి. అయితే బాబాగారు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో, తన బిడ్డలకు ఏ విధంగా తన కోరికలు నెరవేర్చబోతున్నానని చెబుతూ ఉన్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, తల్లి నన్ను నమ్మి ఈ శక్తిని తాకావు కదా బిడ్డ, ఇక రేపటి రోజున నీ జీవితం ఒక దీపపు వెలుగులాగా వెలగబోతోంది.
నాపై నమ్మకం ఉంచి ఈ సందేశాన్ని చివరి వరకు విను. నీ సాయి నీ జీవితాన్ని వెలుగులోకి తీసుకొని రాబోతున్నారు తల్లి. భక్తులకు శాంతిని ఇవ్వడమే నా బాధ్యత. వాళ్ళని సంతోషంగా ఉంచి వాళ్ళ కష్టాలను తీర్చడమే నా ధ్యేయంగా పెట్టుకున్నానమ్మా. చూడమ్మా, ఈరోజు నిన్ను ఈ అగ్నిని ఎందుకు తాకమన్నానో తెలుసా? నీ జీవితాన్ని వెలుగుదారిలో నడిపించబోతున్నానన్న ఒక గొప్ప శక్తిని నువ్వు చూడబోతున్నావు కాబట్టి. నీ మీద నిందలను, నీ కష్టాలను, కన్నీటిని అన్నీ కూడా నేను తొలగిస్తాను బిడ్డ. అందులో ఎలాంటి సందేహం నీకు అక్కర్లేదు. ఈరోజు నీ కోసం స్వయంగా నేనే షిరిడీ నుంచి నీకొక బహుమతి తెస్తున్నానమ్మా. నీ ఆర్థిక సమస్యలు తీరలేదా? వివాహం జరగలేదా? సంతానం కలగడం లేదా బిడ్డ? అయితే నీ సాయి చెప్పేది ఆలకించు. తరువాత నీ జీవితం అనేది తప్పకుండా మారుతుంది. నేను చెప్పేది మామూలు మాటలు కాదని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు నీ ఇంట్లో బరువు బాధ్యతలన్నీ నువ్వే మోస్తూ ఉన్నావు కదా తల్లి. లోపల ఎంత బాధ ఉన్నా పైకి ఆనందంగా ఉన్నావు, నిజమేనా? అలాంటి సందర్భంలోనే నీలో ఒక సందేహం కూడా మొదలైంది. అసలు నా బాబా నాతో ఉన్నారా? ఉంటే సమాధానం ఎందుకు ఇవ్వడం లేదు అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. ఆ సందర్భంలోనే నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా మీ చేతిలో విభూది ఉంది, నా గుండెల్లో చెప్పలేనంత బాధ ఉంది, ఏంటి బాబా సమాధానమివ్వు అని అడుగుతూ ఉన్నావు. అవునా తల్లి? ఈ వెలుగుని తాకిన నీకు నీ జీవితంలో ఉన్న చీకటి మొత్తం పోతుంది తల్లి. ఆ వెలుగుని చూసి ఆ దారిలో నమ్మకంతో వెళ్ళావంటే నీ జీవితమే మారిపోతుంది. పూర్తి నమ్మకంతో నడు. వెలుగు నీ జీవితంలో శాశ్వతమవుతుంది బిడ్డ. నువ్వు నన్ను పిలిస్తే నేను పలుకుతానమ్మా, అందులో ఎలాంటి సందేహం నీకొద్దు. ఒకవేళ నువ్వు ఏడిస్తే నీ కన్నీరు నేను తుడుస్తాను. నువ్వు పడిపోతే నేను పట్టుకుంటాను. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను నీకు దారిని చూపుతాను. నీ కోరిక తీరడం ఆలస్యమవుతుందేమో కానీ ఖచ్చితంగా అతి త్వరలోనే అది నెరవేరుతుంది. నువ్వు కోరిన విజయాన్ని నీకు సొంతం చేస్తాను బిడ్డ. ఎవరు నీకు తోడుగా లేకపోయినా సరే ఎప్పుడూ నీ బాబా నీ వెంటే ఉంటారని గుర్తుపెట్టుకో. దేనికి భయపడకు. నీకు ఆకలి వేస్తే అన్నం కూడా నేనే పెడతానమ్మా. నీతో పాటే నేనుంటాను. ఈరోజు నువ్వు తాకిన ఈ వెలుగు ఒక చిహ్నం.
ఈ వెలుగునే నీ మనసులో వెలిగిస్తాను. అదే ఆశ, భక్తి, నమ్మకం. నీ హృదయంలో వెలిగే విశ్వాసమే నిన్ను శాంతి వైపు నడిపిస్తుంది బిడ్డ. నీ పనులలో కాస్త ఆలస్యమైనా సరే సమయానికి అన్నీ నేను నీకు అందిస్తాను తల్లి. ఇప్పుడు నీ కంటిలో కన్నీరు ఉంది కదా, అయితే ఒక్కసారి శ్రద్ధగా ఇది విను. నీకు తోడుగా ఎవ్వరూ లేనప్పుడు నేనుంటానని నమ్ము. నీతో ఎవ్వరూ మాట్లాడకపోయినా నీ బాబా ఎప్పుడూ నీతోనే మాట్లాడతారని గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడూ నాకు ఎంతో విలువైన వానివి తల్లి. సంతాన సమస్యతో బాధపడుతున్నావని నాకు అర్థమైందమ్మా. నేను నీ ఒడిలో ఒక బిడ్డను పెట్టాలని ఆశతో ఉన్నాను. మీ దంపతులు ఒక పండంటి బిడ్డకు జన్మనిచ్చేలా నా ఆశీస్సులు మీకు అందిస్తాను తల్లి. చూడు బిడ్డ, విలువైన నీ కన్నీరు ఎప్పుడూ వృధా కాదు. నీ ప్రార్థనలు ఆలస్యం అవ్వచ్చేమో, కానీ ఎప్పుడూ వృధా కావని గుర్తుపెట్టుకో. నీ ప్రతి కదలిక నాకు తెలుసు. నువ్వు మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా, అందుకే నీకొక మంచి దారి చూపించి నీ కోరిక నెరవేర్చబోతున్నాను. బిడ్డ, నీ నైపుణ్యాన్ని ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయకమ్మా. నీ ప్రయత్నానికి నా ఆశీర్వాదం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. నువ్వు కోరిన ఉద్యోగం వచ్చేలా నేను ఆశీర్వదిస్తాను. నువ్వు అప్పుల బాధలో నలిగిపోతూ ఉన్నావు కదా తల్లి. ఎవరు వచ్చి ఎప్పుడు ఏమంటారో అని భయపడుతూ ఉన్నావు కదా. భయపడకు బిడ్డ, ఇక అతి త్వరలోనే నువ్వు అప్పుల నుంచి బయటపడిపోతావు. దానికి సరైన మార్గాన్ని నేను చూపిస్తాను. నమ్మకంతో ఉండు తల్లి. నువ్వు కోరిన ఉద్యోగం నీకు వచ్చేలా చేస్తానని చెబుతున్నాను కదా, దాని ద్వారానే నీ అప్పులు కూడా దూరమైపోతాయి. నీ వ్యాపారంలో నువ్వు ఊహించని లాభం కలిగేలా నేను ఆశీర్వదిస్తానమ్మా. నీ అప్పులన్నీ తీర్చి నీ కుటుంబం సిరి సంపదలతో ఆనందంగా ఉండేలా నా ఆశీస్సులు మీ కుటుంబంపై ఉంటాయి తల్లి. నీ బాబా ఏది చెప్పినా తప్పకుండా అది చేస్తాడని గుర్తుపెట్టుకో. చెబుతున్నాను కదా, ఇన్ని రోజులు నష్టాలు చూసిన నీ వ్యాపారం ఇక ఊహించని లాభాలతో ముందుకు సాగుతుంది. నీ అప్పులన్నీ తీర్చుకోవడంతో పాటు నీ కుటుంబాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టుకుంటావు తల్లి. అందులో ఎలాంటి సందేహం లేదు.
నీ కుటుంబ సభ్యులు నిన్ను చూసి ఎంతో గర్వపడతారు. ఆ రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయమ్మా. నువ్వు దేని గురించి దిగులు చెందకుండా సంతోషంగా ఉండు. అతి త్వరలోనే అన్నీ తీరబోతాయి. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానని చెబుతున్నాను కదా. నేను నీ పక్కనే ఉంటూ నీకు ఏది మంచో ఏది చెడో చెప్పుకుంటూ నిన్నొక మంచి దారిలో నడిపించుకుంటాను. నువ్వు పట్టిందల్లా బంగారం చేస్తాను తల్లి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నీ జీవితంలో సరికొత్త తలుపులు తెరుస్తుంది. నీకంతా మంచే జరుగుతుంది. ఎప్పుడూ ధైర్యంగా ఉండు బిడ్డ. సాయి బిడ్డ ఎప్పుడూ భయపడకూడదు. ఎందుకంటే ఈ తండ్రి ఎప్పుడూ మీకు అండగానే ఉంటాడు. మీతోనే నడుస్తుంటాడు. మీ మాటలు వింటూనే ఉంటారు. మీ పక్కనే కూర్చొని ఉంటారు. నా బిడ్డ తలపై నా చెయ్యి ఉంచి ఆ తల నిమురుతూ ధైర్యం చెబుతూ ఉంటాడు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఒక్కసారి నన్ను గుర్తించుకో. నా చేతి స్పర్శ నీకు తెలుస్తుంది తల్లి. ఇదిగో ఇప్పుడు కూడా నీ పక్కన కూర్చొనే నేను మాట్లాడుతూ ఉన్నాను. కళ్ళు మూసుకొని మనోనేత్రంతో ధ్యానిస్తే తప్పకుండా ఈ బాబా నీకు కనిపిస్తాడమ్మా. ఆ క్షణంలో నీ మనసు ఎంతో తేలికైపోతుంది. నీ కష్టాలన్నీ నిన్ను విడిచి దూరంగా వెళ్ళిపోతాయి బిడ్డ. నీకు కనబడనంత దూరంగా వెళ్ళిపోతాయి. ఇక ఎప్పుడూ కూడా ఆ కష్టాలు నిన్ను కన్నెత్తి కూడా చూడవు. నీ కుటుంబంతో నువ్వు చాలా సంతోషంగా గడుపుతావమ్మా అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఎంత ధైర్యం చెప్పారంటే, బిడ్డా నువ్వు ఎప్పుడూ బాధపడవద్దు. నీకు ఆకలేస్తే నేను అన్నం పెడతానమ్మా. ఒకవేళ బాధతో నీ కంట కన్నీరు కారితే నేను తుడుస్తాను తల్లి. నేనెప్పుడూ నీతోనే ఉంటాను. నిన్ను చూస్తూనే ఉంటాను. నువ్వు సంతోషంగా ఉండటానికి ఏవైతే చేయాలో అవన్నీ నేను చేస్తానమ్మా అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. బాబాగారికి తన బిడ్డల మీద ఎంత శ్రద్ధ లేకపోతే, ఎంత ఆలోచన లేకపోతే ఈ మాటలు చెబుతూ ఉంటారండి. ఆయన అనుక్షణం మనల్ని గమనిస్తూనే ఉంటారు. వీళ్ళు ఏ దారిలో వెళ్తున్నారు, ఏ దారిలో నడుస్తున్నారు, ఒకవేళ వీళ్ళ చేతులారా ఏదన్నా సమస్యలు కొని తెచ్చుకుంటారా, వీళ్ళకి మంచి దారి నేను చూపించాలి, వీళ్ళని మంచి మార్గంలో నేను నడిపించుకోవాలి, వీళ్ళకు ఒక గొప్ప జీవితాన్ని నేను ప్రసాదించాలి అని నిరంతరం తన బిడ్డల గురించే బాబాగారు ఆలోచిస్తూ ఉంటారు. ఏ రోజైతే మనం బాబాగారిని నమ్ముకున్నామో, బాబా నువ్వే నాకు దిక్కు అని ఏ రోజైతే మనం ఆ తండ్రిని నమ్మి ప్రార్థించామో ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా బాబాగారు ఎప్పుడూ మన చెయ్యి పట్టుకునే ఉన్నారు. ఆ తండ్రి ఎప్పుడూ వదలరండి.
అందుకే ఈ సందేశంలో కూడా బాబాగారు తన బిడ్డలతో చెప్తూ ఉన్నారు, తల్లి, ఈ వెలుగుని తాకిన నీ జీవితంలో కూడా కొండంత వెలుగు రాబోతోందమ్మా అని. ఆ వెలుగుని నేనే తీసుకువస్తాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అదేవిధంగా ఏ బిడ్డలు ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యల నుంచి వారిని బయటపడేస్తానని బాబాగారు ఈ సందేశంలో చాలా క్లుప్తంగా చెప్పారండి. ఒకవేళ మీకు సంతాన సమస్య అయితే మీ దంపతులకు ఒక పండంటి బిడ్డ పుట్టేలాగా నా ఆశీస్సులు మీకు అందిస్తాను తల్లి. నీకు ఉద్యోగ సమస్య అయితే ఆ ఉద్యోగాన్ని నేను ప్రసాదిస్తాను. రుణ బాధలతో మీరు అల్లాడిపోతూ ఉంటే ఆ రుణ బాధల నుంచి మిమ్మల్ని పక్కకు తీసుకువస్తాను. మిమ్మల్ని ఒక గొప్ప స్థానంలో నిలబెట్టి మీరు సంతోషంగా ఉండేలా, మీ కుటుంబం మిమ్మల్ని చూసి గర్వపడేలా చేస్తానని బాబాగారు ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారాన్ని చెబుతానని తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. మరి ఇంత గొప్ప సందేశం విన్న తరువాత ప్రతి ఒక్క బాబా బిడ్డ చాలా సంతోషంగా ఉండాలని, ఎంతో ఆనందంగా ఉండాలి. బాబాగారు ప్రసాదిస్తానన్న ఆ భవిష్యత్తు కోసం ఎదురు చూడాలి. మన వంతు ప్రయత్నం మనం చేస్తూ ఉండాలి. తప్పకుండా మనం అనుకున్న ప్రతిదీ మనం నెరవేర్చుకోగలమండి. ఆ విధంగా బాబాగారు తన బిడ్డలలో ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తారు. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.